తోటి తులతోగాలని తద్వారా ఈ కార్యక్రమాలన్నీ నిరాఘాటంకంగా కొనసాగాలని చెప్పి ఆ తల్లిని కోరుకుంటూ ఈరోజు పెద్దలు చెప్పినట్లుగా ఈ మార్కెట్ ఒకప్పుడు ఊరు బయట ఉన్నా ఇప్పుడు ఊరు మధ్యలోకి వచ్చింది దానివల్ల నేను మొదటిసారిగా ఇక్కడ శాసనసభ్యుడు అయినప్పుడు దీన్ని ఊరు బయటికి రఘునాథపాలెంలో వంద ఎకరాలు తీసుకొని అక్కడే మోడల్ మార్కెట్ కట్టాలని ప్రయత్నం చేశాను అపోజిషన్లో లో ఉండి కూడా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారిని ఒప్పించి శాంక్షన్ తీసుకున్నాం కానీ పట్టణ ప్రముఖులు కావచ్చు దీంతో అనుబంధం ఉండే వాళ్ళందరూ కూడా ఇది ఇక్కడే ఉండాలి అనే దానికి వాళ్ళ యొక్క కోరిక నిలబుచ్చారు ఎందుకంటే ఇక్కడ ఇరవై డివిజన్లలో ప్రజలు మిర్చి వ్యాపారం జరిగేటప్పుడు రోడ్లన్నీ కూడా మిర్చి బస్తాలతోటి ఇబ్బంది అయ్యి దాంతో అనేక రకాలుగా ఇబ్బంది పడేటటువంటి ప్రజానీకానికి కూడా అమ్మేవాళ్ళు కొనేవాళ్లే కాకుండా ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడే పరిస్థితులు ఉండే తర్వాత నేను మళ్ళీ పాలేరు శాసనసభ్యుడిగా అయిన తర్వాత ఈ మార్కెట్ మీద లోడ్ తగ్గించాలి ఈ మార్కెట్ యొక్క వ్యాపారాన్ని కొంత బయట మార్కెట్లో కూడా దగ్గరలో ఏర్పాటు చేయాలని మద్దులపల్లి మార్కెట్ను కూడా శాంక్షన్ చేయడం జరిగింది అది కూడా ఇప్పుడు ఫంక్షన్ లోకి వచ్చింది దానివల్ల ఈనాడు ఖమ్మం మార్కెట్ ని మీ కోరిక మేరకి ఇక్కడే ఒక మోడల్ మార్కెట్ గా నిర్మాణం చేయాలని చెప్పి డిపార్ట్మెంట్ ద్వారా సలహా అడిగి ప్రయత్నం చేసి ఒక మంచి కంపెనీ ట్రెడిషనల్ గా షెడ్లు వేసేదో గతంలో మాదిరిగా కాకుండా ఒక మోడల్ గా ఖమ్మం మార్కెట్ను చూసి తెలంగాణలో మార్కెట్లు ఏర్పాటు చేయాలి భారతదేశంలో కూడా ఈ మార్కెట్ను చూసే కొత్త మార్కెట్లు రావాలి ఇంకా ఒక మాట చెప్పాలంటే ప్రపంచంలో కూడా ఈ మార్కెట్ ఒక మార్కెట్గా నిలవాలని దాని తర్వాత దాన్ని దృష్టిలో పెట్టుకొని చాలా ఎక్సర్సైజ్ చేసి మా డిపార్ట్మెంట్ అందరూ దీన్ని ఏ రకంగా చేస్తే అన్ని కోణాల్లో సౌకర్యంగా ఉంటుంది ముఖ్యంగా రైతులకు సౌకర్యంగా ఉండాలి ఆడు తెచ్చినటువంటి సరుకుకి ఏ రకమైనటువంటి నష్టం జరగకూడదు ఇప్పుడు చూడండి అటు మేఘాలు బట్టిని వాన వస్తుంది ఇక్కడ కొన్ని యాభై వేలో లక్ష బస్తాలు ఉంటే ఆ రైతుల పరిస్థితి ఏంటి తడిస్తే వచ్చే ధర ఏంటి తడవకపోతే వచ్చే ధర ఏంటి అటువంటి అన్నీ దృష్టిలో పెట్టుకొని అటువంటి పరిస్థితులు భవిష్యత్తులో ఉత్పన్నం కాకుండా ఉండాలంటే ఈ మార్కెట్ని ఏ పద్ధతిలో కడితే బాగుంటుందో అని చెప్పి ఎక్స్పర్ట్స్ తోటి డిజైన్ చేపించి ఆ డిజైన్ని ఒక మంచి కంపెనీ ఎబిలిటీ కంపెనీ అది ఎజిలిటీ అది కానీ ఎబిలిటీ కూడా ఉంది దానికి అది ఇంటర్నేషనల్ లెవెల్లో వర్కులు చేస్తారు ఇంత చిన్న పనికి రారు అసలు వాళ్ళు వేల కోట్ల రూపాయల పనులు చేస్తారు ఈ మార్కెటింగ్ దాంట్లో కావాలని చెప్పి అది మంచి కంపెనీ అని చెప్పి వాళ్ళని కూడా టెండర్స్లో పార్టిసిపేట్ చేయమని చెప్పి రీజనబుల్గా దానికి ఆ కంపెనీకి ఇవ్వటం జరిగింది వాళ్ళు అనుకున్న ప్రకారంగా పనులు మొదలు పెట్టారు మనకి ఈ రోజున ఇదంతా కూడా ఎరక్షన్ స్టేజే ఉంది మొత్తం ఫౌండేషన్స్ అన్నీ అయిపోయినాయి ఇక ఎరక్షన్ స్టేజ్లో నెలకి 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 ప్రోగ్రెస్ ప్రకారంగా మీకు ప్రోగ్రెస్ రిపోర్ట్ కూడా ఇస్తాము డిసెంబర్ ఆఖరికల్లా వాళ్ళ యొక్క టార్గెట్ ఉంది కూడియడంగా నేనేమంటానంటే సంక్రాంతి పండుగ రోజున రైతులు నీ దాంట్లో సరుకులు అమ్మాలి సంక్రాంతి అంటే రైతుల పండుగ ఆ రైతు పండుగ రోజున ఎట్టి పరిస్థితుల్లో ఇదే మార్కెట్లో మళ్ళీ వ్యాపారాలు జరగాలి రైతులు సుఖ సంతోషాలతో ఉండాలి వాళ్ళకు కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ క్రియేట్ చేయమని చెప్తున్నాం అదేవిధంగా దుద్దుకూరు గారు కూడా చెప్తున్నారు మాకు కూడా కొనుక్కునే వాళ్ళకు కూడా సౌకర్యం ఉండాలని ఏర్పాటు చేస్తాం కానీ మీ కంట్రిబ్యూషన్ ఏంటో చెప్పండి మీరు ఎంత ఇవ్వగలుగుతారో అన్ని డబ్బులు ఇస్తాం మీరు పది లక్షలు ఇస్తే మేము పది లక్షలు ఇస్తాం మీరు యాభై లక్షలు ఇస్తే నేను యాభై లక్షలు ఇస్తాను కాబట్టి దయచేసి మీకు కూడా సౌకర్యం ఉండాలి బయట నుంచి ఇతర రాష్ట్రాల నుంచో ఇతర దేశాల నుంచో మన సరుకును కొనడానికి వస్తే వాళ్ళకు కూడా ఫెసిలిటీస్ క్రియేట్ చేయాలి ఒకదాన్ని షెడ్ మీదనే పైన ఈ ఎసులుబాటు ఉండేటప్పుడు